డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ న యేసుక్రీస్తు పుట్టినాడని ఎక్కడ ఉంది అని ఒక ప్రశ్న. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ న క్రిస్మస్ జరుపుకోవడం మొదటిగా ఎప్పుడు ప్రారంభించబడిందంటే క్రీస్తు శకము మూడు వందల అరవై ఆరులో రోమన్ చక్రవర్తి కాన్స్టంటైన్ మానవుల రక్షణార్థమై యేసు ప్రభు చేసిన శిలువ యాగం త్యాగం నేను గుర్తిస్తున్నానని చెప్పాను. ఎవరైనా క్రీస్తు విరోధంగా మాట్లాడితే వాళ్ళు లోపలేసేస్తాను, ఏసే దైవం, ఏసే రక్షకుడు, యేసు ప్రభువే లోకరక్షకుడు అని చెప్పాడు. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ న క్రిస్మస్ డే అని పిలుస్తున్నారు. మరొక సిద్ధాంతం ప్రకారంగా మార్చి ట్వంటీ ఫిఫ్త్ ప్రపంచ సృష్టి యొక్క వార్షికోత్సవం అని జరుపుకున్నారు. వాళ్ళ సిద్ధాంతం ప్రకారంగా, వాళ్ళు చెప్పుకున్న ప్రకారంగా అదే రోజున మరియ గారు గర్భం దాల్చి ఉంటారు. గాబ్రియేల్ అని దూత రావడం, మాట్లాడడం జరిగి ఉంటుంది మార్చి నెలలో ట్వంటీ ఫిఫ్త్. అక్కడ నుండి లెక్క పెట్టిన నైన్ మంత్స్ లెక్క పెడితే ఎగ్జాక్ట్ గా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ న యేసు ప్రభుకు జన్మ ఇస్తుంది. క్రిస్మస్ డే అని పిలుస్తున్నారు. క్రిస్మస్ అంటే it's not birthday of Jesus but Christ mass, Christ plus mass, క్రీస్తుని ఆరాధించు. శకం క్రీస్తు పూర్వం.